కర్నూలు జిల్లాలో 4వ తరగతి ఉద్యోగుల కో-ఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో అక్రమాలకు అంతే లేకుండా పోతోంది. రోజురోజుకు బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. హౌసింగ్ సొసైటీలో భారీ కుంభకోణం జరిగిందని విచారణ కమిటీలు తేల్చినా చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమవుతున్నారు. సమస్యలు పరిష్కరించాలంటూ వచ్చే సోమవారం నుంచి బాధితులు రిలే దీక్షలకు సిద్ధమవుతున్నారు.
నాలుగో తరగతి ఉద్యోగుల గృహ నిర్మాణాలే లక్ష్యంగా 1967లో కర్నూలు జిల్లా ప్రభుత్వ నాలుగో తరగతి ఉద్యోగుల సహకార గృహ నిర్మాణ సంఘం ఏర్పాటైంది. 1980లో ప్రభుత్వం కర్నూలు నగరంలోని కల్లూరు పరిధిలో 80 ఎకరాల 21 సెంట్ల భూమి కొనుగోలు చేసింది. సొసైటీలో సభ్యత్వం తీసుకోవాలంటే నాలుగో తరగతి ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండాలి. మొదట 731 మంది సభ్యత్వం తీసుకున్నారు. వీరిలో ఒక్కొక్కరికి 5.5 సెంట్ల స్థలం కేటాయించారు. క్రమంగా సభ్యుల సంఖ్య 1400కు చేరింది. ఆ తర్వాత ఒక్కో ఇంటి నిర్మాణానికి 2.75 సెంట్ల చొప్పున 1462 ప్లాట్లుగా మార్చి 900 మందికి కేటాయించారు. మిగిలిన ప్లాట్లకు అలాట్మెంట్ నెంబర్, పట్టా ఇచ్చినా ఆ ప్లాట్లను వారికి చూపలేదు. సొసైటీ అధ్యక్షులుగా పనిచేసిన ఐదుగురు ఇతరులకు మిగిలిన స్థలాలు అమ్మి కోట్లు స్వాహా చేశారు.
వీళ్ళు దీంట్లో సొసైటీ వాళ్ళే మోసం చేస్తున్నారు సార్. మాకు మెంబర్ కాని వాళ్ళు అసలు మెంబర్ కాదు, సొసైటీ డబ్బులు కట్టని వాడికి డబ్బులు కట్టినారని కలెక్టర్ ముందర రిసిప్ట్లు తెచ్చి చూపిస్తున్నారు. ఈ డబ్బులు కట్టినది ఫేక్ రిసిప్ట్. ఇది స్పెషల్ ఆఫీసర్ ఎంక్వైరీ చేసి మాకు లెటర్ కూడా ఇచ్చినారు సార్. ఒరిజినల్ మెంబర్ వెంకటేశ్వర్లు ఎటువంటి డబ్బులు కట్టలేదు, సొసైటీకి మెంబరే కాదని. అంటే దీనికి మొత్తం కారణం సొసైటీ ప్రెసిడెంట్, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లే. దీనికి వాళ్ళే తెలిసి కూడా మోసం చేస్తున్నారు అందరికీ.
1982లో 15 రూపాయల పాల మెంబర్షిప్ సార్ నేను. అయితే 2007లో నారాయణ వేరే వాళ్ళకు రంగమ్మ అన్న టైంలో అలాట్ చేసినారు సార్. తర్వాత నేను కోఆపరేటివ్ సొసైటీలో ట్రిబ్యునల్ ఉంటుంది సార్, దాంట్లో 300 చలాన్ కట్టి మళ్ళీ నేను అప్లై చేస్తే ఇది కరెక్ట్ రామచంద్రుడికి అలాట్ చేయాలా, రామచంద్రుడికి ఇవ్వాలా మెంబర్షిప్ అని చెప్పి నాకు అవార్డు కూడా పాస్ చేసినారు సార్.
రోజుల్లో మా జీతాలు తక్కువ, 200 రూపాయలే మాకు జీతం. మేము రిజిస్టర్ చేసుకున్నాలన్నప్పుడు ఇంకా తక్కువ జీతం అంటే మాకు రిటైర్డ్ అయిపోతే చేసుకుందాం అనుకున్నాము. అంత లోపల అమ్మి పడేది. మా ఫ్లాట్ డిప్పులు వచ్చింది కనుక మాకు వస్తుందని మేము నమ్ముకొని అట్లే ఉన్నాం. వాళ్ళు ఇస్తామని చేస్తామన్నాడు, పంపుకున్నారు సార్. 83లో కట్టినా నేను డబ్బులు, ఇంతవరకు తిరుగుతూనే ఉన్నా సార్.
మొత్తం ఫ్రాడ్ అండి వీళ్ళు చేసేదంతా. నారాయణ మొత్తం ప్లాట్లు విత్ ఇన్ 28 డేస్లో 1100 మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేసినారు. అంతా డూప్లికేట్ దానిలో ఓన్లీ ఎంప్లాయీస్కి అనేది లేదు, అంతా అవుట్ ఆఫ్.
స్థలాలు ఇతరులకు అమ్మేసినట్లు ఫిర్యాదులు రావడంతో 2006-7లో విచారణ చేపట్టి అక్రమాలు నిజమేనని నిర్ధారించారు. 2014లో మళ్లీ విచారణ చేయించిన అప్పటి కలెక్టర్ మరో 102 ప్లాట్లు బోగస్ అని తేల్చారు. 2016-17లో అప్పటి డిప్యూటీ రిజిస్ట్రార్ విచారణ చేయగా మరో 137 ప్లాట్లు అనర్హులకు కేటాయించినట్లు తేల్చారు. తాజాగా నియమించిన విచారణ కమిటీ సైతం భారీ అవినీతి జరిగిందని, అనర్హులకు ప్లాట్లు కేటాయించారని నివేదించింది.
ప్లాట్ కూడా అలాట్ చేసి పేపర్ కూడా ఇచ్చేసినారు. కానీ అప్పుడు ప్రెసిడెంట్ వెంకటస్వామి ఆయన రిజిస్ట్రేషన్ చేస్తానని 10,000 డబ్బులు తీసుకొని కూడా తిప్పి తిప్పి చేసినారు. ఇంకా యాసిరికి వచ్చేసి నేను మానుకున్నాను. అది వేరే ఆయనకు, జగదీష్ ఆయనకు చేసినాడు. ఆయన ఆల్రెడీ ఇల్లు కూడా కట్టేసినాడు. కాబట్టి ఒరిజినల్ జినైన్ నెంబర్ కాబట్టి నాకు ఆ ప్లాట్ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేపించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ నెల నేను రిటైర్ అవుతున్నాను. 42 నెలల సర్వీస్ పూర్తి చేసుకో రిటైర్ అయ్యే టైంలో వచ్చిన బెనిఫిట్స్తో కట్టుకోవాలని అనుకున్నాము. ఆ డబ్బుతో కట్టుకుందాం ఇల్లు అనుకుంటే తీరా చూస్తే ఇవన్నీ వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్, నలుగురు ఐదుగురు రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఇదంతా అక్రమాంగాలు చేసేదంతా సొసైటీ సభ్యులే.
నిజమైన సభ్యులు మాత్రం తమకు కేటాయించిన ప్లాట్లను అప్పగించండంటూ దశాబ్దాలుగా అధికారులు సొసైటీ చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికీ 500 మందికి పైగా సభ్యులు తమ ఇంటి స్థలం కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. గట్టిగా అడిగిన వారిపై, నిలదీసిన వారిపై సొసైటీ పాలకవర్గం దాడులు చేయిస్తోంది, కేసులు పెట్టించి వేధిస్తోంది. సొసైటీ అక్రమాలపై చర్యలు తీసుకోకపోగా బాధితులకు ఎప్పుడు న్యాయం జరుగుతుందో తెలియని దుస్థితి నెలకొంది.
ఎవరైతే ప్రెసిడెంట్లకు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేసి ఏవైతే నాన్ మెంబర్లకు రిజిస్టర్ అయిన ప్లాట్లను ఆ ప్లాట్లను మెంబర్స్కి రిజిస్టర్ చేయవలసిందిగా మా డిమాండ్. ఇది గాన జరగని ఎడల మేము వచ్చే సోమవారం నుంచి రిలే నిరాహారదీక్షలు కూడా పిలుపు ఇవ్వడం జరుగుతుంది. రిలే నిరాహారదీక్షలు కానప్పుడు ఆమరణ నిరాహారదీక్షకైనా మేము వెళ్తామని చెప్పి చెప్తున్నాం.
దగ్గర దగ్గర ఇప్పుడు 509 ప్లాట్లు అన్యాక్రాంతమైనాయి. దగ్గర దగ్గర 300 నుంచి 450 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి ఇది తక్షణమే ఏవైతే 5 కమిటీల రిపోర్ట్లు ఉన్నవో అవి అమలు చేయాలి. ఏవైతే డబ్బులు రికవరీ చేయాలి. రికవరీతో పాటు వాళ్ళ మీద క్రిమినల్ చర్య తీసుకోవాలి.
తప్పుడు కుల ధృవీకరణ పత్రంతో ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన ఓ వ్యక్తి సొసైటీ అధ్యక్ష పీఠమెక్కి 365 ప్లాట్లు విక్రయించినట్లు ఆరోపణలున్నాయి. ఉద్యాన శాఖలో తోటమాలిగా పనిచేసి సొసైటీ అధ్యక్ష పీఠమెక్కిన వ్యక్తి సుమారు 50 ప్లాట్లు విక్రయించారన్న విమర్శలున్నాయి. ఆ తర్వాత అధ్యక్ష పీఠంపై కూర్చున్న మరో ఇద్దరు 30 ప్లాట్లు అమ్ముకొని సొమ్ము చేసుకున్నట్లు విచారణలో తేలింది. దొంగ ఓట్లతో అధ్యక్ష పీఠమెక్కిన వ్యవసాయ శాఖలో పనిచేసే వ్యక్తి 60కి పైగా ప్లాట్లు విక్రయించారనే ఆరోపణలున్నాయి.